జయశంకర్ సార్ బొమ్మ ఉంది. ఓకే. మరి తెలంగాణ తల్లి బొమ్మ పాతది ఉంది, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ మార్చిన బొమ్మ.
ఇదే అసలైన తల్లి. గవర్నమెంట్లు మారినప్పుడల్లా తల్లులు మారరు. అది రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో లేడు కాబట్టి వారు ఏం చేసిరంటే గెజెట్ లేదు అనేటటువంటి చిన్న సాంకేతిక పరమైన అంశాన్ని పట్టుకొని ఆయన కొత్త తెలంగాణ తల్లి రూపొందించుకున్నాడు. అంటే తల్లులు మార్చుకుంటూ పోతే చాలా విచిత్రంగా ఉంటుంది ప్రపంచంలో.
మేడం, ఎంబీసీల
సో మేము మాత్రం పాత తెలంగాణ తల్లినే వాడతాం, అసలు తెలంగాణ తల్లి.
మేడం, ఎంబీసీలు మేడం, ఎంబీసీలు చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, కంసాలి, సాలె ఇలా అనేక కులాలు ఉన్నాయి మేడం. ఈ కులాల పట్ల మీ స్టాండ్?
ఎంబీసీలకు సంబంధించి తెలంగాణ జాగృతిలో మేము సపరేట్ శాఖ పెట్టినామన్న. ఎంబీసీలు, డిఎన్టీలు అంటే డీనోటిఫైడ్ ట్రైబ్స్ ప్లస్ సంచార జాతులు. తెలంగాణ జాగృతిలో ఒక వైస్ ప్రెసిడెంట్గా ఒక సంచార జాతికి సంబంధించిన మా కోల శ్రీనివాస్ అన్నను కూడా మేము రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఇచ్చుకున్నాం. బీసీ, ఎంబీసీ రెండు సపరేట్గా ఎట్లయితే తమిళనాడులో రిజర్వేషన్స్ ఇచ్చారో ఆ తరహాలో ఇవ్వాలనేది నేను మొదటి నుంచి నమ్ముతున్నాను. ఈ విషయాన్ని కేసీఆర్ గారిని ఒప్పించి ఆగస్టు 15, 2016లోనే నేను గోల్కొండ నుండి స్టేట్మెంట్ ఇప్పించాను. ఎంబీసీలకు సపరేట్ కార్పొరేషన్ పెట్టించడానికి కూడా ఆనాడు కలిసినటువంటి మిత్రులతో నా స్టాండ్ తీసుకున్నాను. సో ఎంబీసీ కులాల స్వశక్తీకరణ కోసం పనిచేయడం తెలంగాణ జాగృతి యొక్క ప్రాథమిక లక్ష్యాల్లో ఒకటి.
Minority madam, minority
Political power is master key అనేది అంబేద్కర్ గారి, Political power is master key అనేటటువంటి అంబేద్కర్ మహాశయుడి యొక్క మరి పొలిటికల్ పవర్గా ఎదిగి కాన్సిక్వెంట్ అటు పరిణమిస్తేనే తెలంగాణ జాగృతి ఈ సమాజానికి ఒక న్యాయమైనటువంటి పరిష్కారాన్ని ఇవ్వగలుగుతారు అనేది కూడా ఒక అభిప్రాయం.
ఒక నిమిషం. చెప్తాను.
मुल्क के आज़ाद होने के बाद 75 साल के बाद माइनॉरिटी वेलफेयर के लिए अगर कुछ काम हुआ है तो आपके वालिद साहब के दौर में हुआ है, लेकिन वो पूरा नहीं हुआ। इख्तियार से पहले आने से पहले वो भी कई वादे किए थे मैडम। मुस्लिम सब माइनॉरिटी सब प्लान के बारे में बोले थे और सच्चर कमेटी की सिफारिशों को मनोवन मैं अमल करता हूँ मुझे बोले थे। सच्चर कमेटी और रंगनाथ मिश्रा कमीशन की सिफारिश रिकमेंडेशन क्या है मैडम? माइनॉरिटी एससी और ये सवाल नहीं है, एससी और एसटी से भी मुसलमान पसमानदा यानी कि बैकवर्ड है, तो उनके बराबर उनको कंसेशन मिलना, कॉन्स्टिट्यूशन कंसेशन मिलना मैडम।
సవాల్ పూచేసాం.
तो ना आपके साबिक़ हुकूमत में ना सब प्लान लाया गया, ना ही हमारे लिए कोई स्टार्टअप इंडिया जैसी कोई स्कीम माइनॉरिटी यूथ के लिए, एंटरप्रेन्योर्स के लिए पेश की गई। आपका स्टैंड क्या रहेगा? कल आपको अगर मौका मिला तो आप इस पर किस तरीके से काम करें?
Thank you. Political power is the master key, there is no doubt. But political power not only to Kalvakuntla Kavitha, political power to every BC, every SC, every ST, every woman, every youth of Telangana. That should be the agenda. అది బిల్డ్ చేయాలి అని అంటే దానికి చాలా గ్రౌండ్ వర్క్ చేయాలి. ఆ గ్రౌండ్ వర్క్లో భాగంగా అన్ని ఆయా వర్గాల నుంచి నాయకులను డెవలప్ చేసుకోవాలి.
నేను మహిళా బిల్లు కోసం కొట్లాడినటువంటి వ్యక్తిని. కొట్లాడిన తర్వాత ఊరికే ఊరుకోలే నేను. లీడర్ అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించి ప్రతి నియోజకవర్గంలో కూడా దాని ద్వారా మహిళల్ని చైతన్యం చేసుకొని ముందుకు తీసుకెళ్తాం. సో అసలంటూ లీడర్స్ డెవలప్ చేయకుండా మనం కనేటటువంటి సామాజిక తెలంగాణ సాధ్యమన్నది కష్టం. దానికోసమే ఇన్ని యాత్రలు చేస్తూ ఉన్నాం. ప్రతి చోట ప్రతి వర్గానికి సంబంధించినటువంటి నాయకుల్ని ఎంకరేజ్ చేస్తాం, వాళ్ళని పైకి తీసుకొస్తాం. అవసరం, సమయం, సందర్భం వచ్చినప్పుడు, కాలం నిర్ణయించినప్పుడు నెక్స్ట్ స్టెప్ తీసుకుంటాం.
मैडम, जागृति के अब तो लोकल इलेक्शंस है और आने वाले काउंसिल इलेक्शन में आप कैंडिडेट ठहरेंगे।
बोलिए साहब, बोलिए ना, ठहरेंगे क्या पूछ रहे हैं? अच्छा,
मैडम, हमारा सवाल बाईपास कर दिया।
बिल्कुल नहीं भाई, बाईपास का को करते हैं ना, हम बाईपास करने वाले नहीं है ना, फेस टू फेस फेस करते हैं।
सवाल क्या है, ये वक्फ को लेकर,
नहीं नहीं, बस दोनों का मिला के बोलने के लिए सोच रहे।
नहीं, वक्फ के लिए जुडिशियल पावर्स के बारे में भी एक बात।
जी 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 जी, जब ये वक्फ बोर्ड बिल पार्लियामेंट में पास हुआ ना, तब भी हम बहुत अगेंस्ट करें उसको। हम बोले मजहबी मामलों में गवर्नमेंट को दखल अंदाजी नहीं देना चाहिए। तो सारे चीज़ों पे हमारा बहुत क्लियर स्टैंड है। स्पेशली हमारे जयशंकर साहब हमेशा एक बात हमें समझाते थे कि उस्मानिया यूनिवर्सिटी से अगर स्टेप्स लेके नीचे से सीढ़ी लेके नीचे से ऊपर तक चढ़ते थे तो आधे बार तो ऐसा सलाम करना पड़ता था, आधे बार नमस्कार करना पड़ता था। लेकिन आते आते हालत ऐसे हो गई कि 5 बार भी सलाम नहीं करना पड़ रहा, यानी सरकारी नौकरियों में माइनॉरिटीज़ का परसेंटेज गिर गया। और मैं खुद पॉलिटिशियन होने के नाते पॉलिटिक्स के बारे में भी मैं सोचती हूँ कि बहुत ही कम माइनॉरिटी रिप्रेजेंटेशन है हमारे स्टेट में। सिर्फ और सिर्फ हैदराबाद में चंद जगहों पे है, बट पूरे साबेका में कहीं देखने को माइनॉरिटी एम्पावरमेंट, पॉलिटिकल एम्पावरमेंट बहुत कम है। तो डेफिनेटली माइनॉरिटी पॉलिटिकल एम्पावरमेंट पे भी जागृति काम करेंगे। माइनॉरिटी वेलफेयर के लिए, डेवलपमेंट के लिए हम पहले से कमिटेड है, कमिटेड रहेंगे। आगे चल के भी हर एक चीज़ जो अन्ना पूछे अभी सवाल में, उसके ऊपर काम करेंगे।
మేడం.
नहीं, आने वाले आप नहीं बोले मैडम, आने वाले इलेक्शन के बारे में बोला मैं।
वो बाईपास कर दिया।
కవిత బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత, జనం బాట ప్రకటించిన తర్వాత ప్రధానంగా కాంగ్రెస్, బీజేపీ కూడా తీవ్రంగా విమర్శిస్తారు. ఒకటి కాంగ్రెస్ వచ్చేసి బీఆర్ఎస్ బలహీన పడింది కాబట్టి కవిత రూపంలో కొంత బలం పెంచుకోవడానికి బీఆర్ఎస్ చేస్తున్న ఇది ప్రక్రియ ఒకటి. తర్వాత బీజేపీ ఎంపీ అరవింద్ మాట్లాడుతూ కవిత వెనుక రేవంత్ రెడ్డి ఉన్నాడు, బిజినెస్లు కూడా ఉన్నాయి ఇద్దరి మధ్యలో అనేది కూడా కామెంట్ చేసింది. దానిపైన
डेफिनेटली सेम क्वेश्चन है।
నీరు, నిధులు, నియామకాలపై మీరు ఎలాంటి స్టాండ్ తీసుకోబోతున్నారు? అంటే తెలంగాణ ప్రజలు మెయిన్ ఇప్పటికైనా ఎదుర్కొంటున్నది నీరు, ఇవే మెయిన్ ఉద్యోగాల గురించి, నిరుద్యోగం.
Thank you, thank you. ఒకటి, కవిత ఫస్ట్ నుంచి ఇండిపెండెంట్ ఉన్నది, ఇప్పుడు కూడా ఇండిపెండెంటే ఉన్నది. నా వెనక ఎవరు లేరు, నా ముందు మాత్రం ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలతో కలిసి నడుస్తాం. సో ఇది ఎవ్వరు ఏ రాష్ట్రంలో కొత్తగా ఒక శక్తి ముందుకొచ్చిన సందర్భంలో విమర్శలు ఇట్లనే ఉంటాయి. కాంగ్రెస్ వాళ్ళేమో నువ్వు బీజేపీ బీ టీం అంటారు, బీజేపీ వాళ్ళేమో నువ్వు కాంగ్రెస్ బీ టీం అంటారు, ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఏమేమంటారో మీరు వింటున్నారు. కాబట్టి నేను అనేది ఏంటంటే, కొత్తగా ఒక వ్యక్తి వచ్చి ప్రశ్నించడం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా ఇటువంటి అనుమానాలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి. వాటన్నిటినీ దాటుకుంటాం, ప్రజల దగ్గరికి పోతాం, వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇప్పుడు నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రజలకు నమ్మకం కుదరాలని లేదు, అది కేవలం నా నడత వల్లనే తెలుస్తుంది. నా